అరకువెల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏపీ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాచిపెంట శాంతకుమారి ఆదేశాల మేరకు భరతమాత ముద్దుబిడ్డ బాబు భారతరత్న భారత రాజ్యాంగ కమిటీ అధ్యక్షులు భారతదేశ మొట్టమొదటి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ చిత్రపటానికి పూలమాలలు వేసి 140వ జయంతి సందర్భంగా మహనీయునికి ఘనంగా నివాళులర్పించిన అరకు కాంగ్రెస్ పార్టీ నాయకులు.
అందరికీ నమస్కారం. నా పేరు పాచిపెంట చిన్నస్వామి, ఏపీ కాంగ్రెస్ పార్టీ నాయకుడు. ఈరోజు అరకువెల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో భారతదేశం మొట్టమొదటి రాష్ట్రపతి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారి జన్మదినాన్ని ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ప్రముఖ న్యాయవాది, పండితుడు, పాత్రికేయులు, భారత రాజ్యాంగ నిర్మాత పరిషత్ అధ్యక్షులుగా పనిచేసినటువంటి మహనీయులు ఈరోజు ఆయన ఘనంగా మనము పుట్టినరోజు జరుపుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఉంటూ భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షులుగా పనిచేసినటువంటి మహనీయులు భారతదేశం అంతటా ఈరోజు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘనంగా పుట్టినరోజు సంబరాలు జరుపుకుంటున్నారు. ఇదే తరుణంలో అరకువెల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కమిటీ తరఫున భారత కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు అందరికీ కూడా బాబు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ జన్మదిన శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్! రాజేంద్ర ప్రసాద్ గారి నాయకత్వం! డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారి నాయకత్వం! జోహార్ బాబు రాజేంద్ర ప్రసాద్! జోహార్ డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!